అంటే ఏది ఇష్టం ఆయనకి?
వాడికి పలావ్ ఇష్టం.
ఓ.
పలావ్ ఇష్టం, తింటాడు. ఏదైనా తింటాడు కానీ పలావ్ అంటే కొంచెం బాగా ఇష్టం.
మీతో ఉన్నప్పుడు ఆయన ఎక్కువగా పలావ్ తీసుకుంటారు. అంటే వెజ్జా నాన్ వెజ్జా?
వాడు వచ్చాడంటే నాన్ వెజ్.
అది కూడా Non veg.
అడగడు, ఇది కావాలి అది కావాలని అడగడు నన్ను. ఏది నాకు మనసు ఒప్పక చేసి పెడతాను అంతే. పెట్టాలి కదా వాడికి పాపం, ఏది అడగడని చెప్పేసి.
సో చిన్నప్పటి నుంచి నాకు ఇది కావాలనేది అడిగా?
అస్సలు అడిగేవాడు కాదు.
నేను ఏదో ఒక ఇంటర్వ్యూలో విన్నట్టు గుర్తు నాకు. చిన్నప్పుడు ఏదో టీవీఎస్ అడిగాను, కొనిపెట్టలేదు, అందుకే ఇప్పుడు కంటిన్యూస్గా నేను బైకులు కొంటున్నాను అని. నిజమేనా అది?
అది నా ఏమో మరి నాకు జ్ఞాపకం లేదు అసలు ఆ విషయం.
ఓకే. ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఎక్కువగా నరసింహస్వామి క్షేత్ర దర్శనలు, వారాహి దీక్షలు, అంటే అందరూ బాగుండాలని. అలాగే మొన్న వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో జరిగిన